Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
నమస్తే అండి, నేను మీ ధరణి, Dheerga Sumangalibhava marriage bureau. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా రెండు మూడు రోజులైతే అమావాస్య అయిపోతుంది. తర్వాత అన్ని మంచి రోజులే కాబట్టి త్వరపడండి. త్వరగా స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్లకి మీ ఫోటో డీటెయిల్స్ పంపిస్తే కనుక రిప్లైలో మేము మ్యాచెస్ పంపిస్తాము. గత మూడు నెలల క్రితం సంబంధాలు కుదిరించుకోవడం కోసం ముహూర్తాలు లేవు అనేసి చాలా ఇబ్బంది పడిపోయారు తల్లిదండ్రులు. ఇప్పుడు ముహూర్తాలు చాలా ఉన్నాయి. మీరు ఇంకా చూసుకోవడమే లేటు. చూసుకొని తొందరగా కుదిరించుకుంటే కనుక త్వర త్వరగా పెళ్ళిళ్ళు కుదిరిపోతాయి. కాబట్టి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి మీ ఇంట్లో కానీ, మీ చుట్టాలకు కానీ, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, ఇంట్లో మీ పిల్లలకు కానీ, అన్నతమ్ములకి, అక్క చెల్లెలకి ఎవ్వరికి పెళ్లి సంబంధాలు అవసరం ఉన్నా కూడా వాట్సాప్కి మీ ఫోటో వివరాలు పంపించి కాల్ చేసి వివరాలు తెలపగలరు. ఇంకా ఈరోజు సామెత చూద్దామండి. విత్తు మంచిదైతే చెట్టు మొలుస్తుంది. అలాగే మీ ఆలోచన మంచిదైతే కనుక ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా జీవితంలో ఏదో ఒక రోజు తప్పకుండా గెలుపు సాధ్యమవుతుంది. అంటే కనుక ఇప్పుడు ఎన్నో విత్తనాలు మనం నాటుతాం, అన్ని చెట్లు మొలకెత్తవు. కొన్ని విత్తనాలు చచ్చుబడిపోయి ఉంటాయి, కొన్ని విత్తనాలు మంచిగా ఉంటాయి. మంచి విత్తనం అయితే తప్పకుండా చెట్టు నాటుకుంటుంది, చెట్టు మొలకెత్తుతుంది. అలాగే మీ ఆలోచన కూడా మంచి సంకల్పంతో అయి ఉండాలి, మంచి ఆలోచన ఉండాలి. మంచి దారిలో కష్టపడితే కనుక తప్పకుండా ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు విజయం సాధ్యమవుతుంది. అందుకని ఎప్పుడూ కూడా అందరూ మంచి ఆలోచనతోనే ముందుకు వెళ్ళాలి. ఇంకా ఈరోజు వధూవరుల వివరాలు చూద్దాము. ముందుగా రెడ్డి అబ్బాయి అండి, ninety date of birth, M S software యుఎస్ఏలో యుఎస్లో సొంత ఇల్లు కూడా ఉంది ఈ అబ్బాయికి. Two ten K per annum dollars, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ రెడ్డీస్ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో తగిన అమ్మాయి కావాలి. నెక్స్ట్ వైశ్య అండి, వైశ్య క్యాస్ట్ అబ్బాయి, ninety seven date of birth, five eleven height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు బెంగళూరులో, ముప్పై ఒకటి లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు, మూడు కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి వైశ్య క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ గంగపుత్ర క్యాస్ట్ అండి, ninety date of birth, BCom complete అయింది, బీపీఈడి కంప్లీట్ అయింది, ఎంఎస్సి కంప్లీట్ అయింది, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు ఈ అబ్బాయి, నెలకి లక్ష రూపాయల శాలరీ. గంగపుత్ర క్యాస్ట్లో అమ్మాయి కావాలి ఈ అబ్బాయికి.
నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అండి. Ninety four date of birth, five eight height, BTech complete అయింది. రైల్వే ఎంప్లాయీగా చేస్తున్నాడు ఇతను, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, రైల్వేలో జాబు, ఎనభై వేలు ఉంది శాలరీ. ఈ అబ్బాయికి గౌడ్స్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ అబ్బాయి, ninety five date of birth, five eight height, M B A complete అయింది. ఓన్ బిజినెస్ ఉందండి ఈ అబ్బాయికి. ఓన్ బిజినెస్లో అన్ని ఖర్చులు అన్ని పోనా నెలకి ఎనభై వేలు దాకా సంపాదిస్తున్నాడు. ప్రాపర్టీస్ అంతా బాగున్నాయి. ముదిరాజ్ క్యాస్ట్లో మంచి అందమైన అమ్మాయి కావాలి. నెక్స్ట్ ఈరోజు వరుల వివరాలు అయిపోయాయండి. వధువుల వివరాలు చూద్దాం, అమ్మాయిల వివరాలు. Padmashali caste, ninety eight date of birth, five two height, degree complete అయింది. ఈ అమ్మాయి క్యూఏ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తుంది. Five point four lakhs per per annum ఉంది ప్యాకేజ్. ఈ అమ్మాయికి పద్మశాలిలో మంచి ప్యాకేజ్, మంచి జాబ్ ఉన్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ అమ్మాయి, two thousand date of birth, రెండు వేలు date of birth, five four height ఉంది. బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ రెడ్డిస్ అమ్మాయి అండి, ninety six date of birth, five two height. ఈ అమ్మాయి బీటెక్ బిట్స్ పిలానీలో చేసింది. థర్టీ టూ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ముప్పై రెండు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ప్రాపర్టీ కూడా మూడు కోట్లు ఉంటుంది. రెడ్డిస్లో మంచి ప్యాకేజ్ ఉన్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మా క్యాస్ట్లో అమ్మాయి అండి, ninety six date of birth, five six height, BTech complete అయింది. అమ్మాయి సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. పద్దెనిమిది లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మంచి ప్యాకేజ్ ఉన్న అబ్బాయి, ఇండియా అబ్బాయి అయినా పర్వాలేదు, యూఎస్ అబ్బాయి అయినా పర్వాలేదు, కమ్మాస్లో కావాలి. నెక్స్ట్ మాలా అమ్మాయి అండి, మాలా క్యాస్ట్ అమ్మాయి, ninety one date of birth, five three height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. యాభై వేలు వరకు ఉంది శాలరీ. ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధువుల వివరాలండి. ఇంకా త్వరపడండి, స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి వివరాలు వాట్సాప్లో పంపించండి. వెంటనే మేము మీకు సూటబుల్ సంబంధాలు పంపించడం జరుగుతుంది. ఇవే కాకుండా మన దగ్గర అన్ని వర్గాల వారికి కూడా సంబంధాలు ఉన్నాయండి. ఎనీ డిగ్రీ కానీ, పీజీ కానీ, బీటెక్ కానీ, అబ్రాడ్ మ్యాచెస్ కానీ, డాక్టర్స్ కానీ, ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అయినా కూడా, మిడిల్ క్లాస్లో కానీ, అప్పర్ మిడిల్ క్లాస్లో కానీ, రిచ్ ఫ్యామిలీస్ కానీ, ఇంకా పాలిటిక్స్ ఫ్యామిలీస్ కానీ, ఎలాంటి ఫ్యామిలీస్కైనా మన దగ్గర సంబంధాలు దొరుకుతాయి. పది సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో సాగిపోతున్నామండి. మీరు కూడా త్వరగా మీ ఫోటో బయోడేటాస్ పంపించి మా సేవలు అందుకోగలరని కోరుతున్నాము. నమస్తే.